హలో అండి, ఫిష్ వెంకట్ గారు చనిపోయిన విషయం మనందరికీ తెలిసిన విషయమే కదా. అయితే ఆయన చనిపోవడానికి ముందు హెల్త్ గురించి ఆయన ఒక మంచి మెసేజ్ అయితే ఇచ్చారనమాట. గుట్కా పాన్ తినే వాళ్ళ కోసం మరి ముఖ్యంగా ఈ వీడియో చేశారనమాట. సో ఆ వీడియో మీకోసం చూడండి, ఆయన ఎంత చక్కగా చెప్పారో.
గుట్కా తినే వాళ్ళు ఉంటే ఆ ప్రేక్షకులే గారు అందరూ కూడా, తెలుగు వారు అందరూ కూడా, తెలుగు తురుక ఏ భేదం లేకుండా ప్రతి ఒక్క వాళ్ళు కూడా గుట్కా తినే వాళ్లకు నేను ఒక మెసేజ్ చెప్తున్నాను. నేను చాలా సార్లు చాలా గుట్కాలు బాగా తినేవాడిని. నేను దాదాపుగా రోజుకు ముప్పై నలభై గుట్కాలు తినేవాడిని. అప్పట్లో కచ్చ గుట్కా తినేవాడిని. పోకలు జరద వేసి సున్నం వేసి పేపర్లో బాగా ఇది చేసుకుంటూ తినేవాడిని ఒకప్పుడు. దాని తర్వాత పాన్ పరాకులు వచ్చి పాన్ మసాలా తినేవాడిని. దాని తర్వాత పాన్లు తినేవాడిని. దాని తర్వాత మాణిక్యంలు తినేవాడిని. ఈ ఈ రోజు వరకు మొన్నటి వరకు కూడా రజనీకాంత్ బాబా తినేవాడిని. అది ఒకటేసారి సడన్ గా నాకు ఒక మెసేజ్, డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ ఈఎన్టీ స్పెషలిస్ట్ ఆయన ఆయన చెప్పడం జరిగింది. ఆయన పేరు వచ్చేసి జానకి రామరెడ్డి గారు, యశోధర హాస్పిటల్ దగ్గర ఉంటాడు. ఆయన మన హైదరాబాద్ సికింద్రాబాద్ స్పెషలిస్ట్, ఆయన ఈఎన్టీ స్పెషలిస్ట్. ఇప్పుడు నేను ఇంత మంచిగా మీతో మాట్లాడుతున్నా అంటే కారణం ఆయన్నే. ఎందుకంటే నాకు ఒక మూడు నెలల కింద అసలు మాట్లాడడం కూడా రాలేవు. మాట్లాడడానికి కూడా మీకు నమస్తే చెప్పాలన్నా కూడా నమస్తే ఇట్లా వచ్చింది మాట. ఇప్పుడు నేను ఏం మాట్లాడినా గుర్తు, ఇప్పుడు నేను నమస్తే చెప్పినా గుర్తుకొచ్చిందా మీకు? అట్లా వచ్చింది. అందుకు ఈ గుట్కలు తినడం వల్ల వచ్చింది. నాకు దయచేసి బంద్ చేయని చెప్తే నాకు ఆ బంద్ చేయడానికి కూడా దాదాపుగా రెండు నెలల పైన పట్టి నేను ఒక ముప్పై ముప్పై ఐదు గుట్కాల నుంచి అట్లా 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 తగ్గించుకుంటా తగ్గించుకుంటా లాస్ట్ ఐదు గుట్కాల వరకు వచ్చిన.